వెల్కమ్ టు నైన్ కేఎంఎస్ న్యూస్ టీవీ కరీంనగర్ పట్టణ కేంద్రంలో అంగన్వాడీ పాఠశాలలో అక్షర అభ్యాసం కార్యక్రమంతో పాటు పాఠశాల విద్యార్థులకు కరీంనగర్ ప్రాజెక్ట్ అర్బన్ సౌరన్ స్ట్రీట్ అమ్మ బాట అంగన్వాడి బాట ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మజం మేడం పిల్లలకు పల్క బల్పంతో పాటు పెన్సిల్ మరియు ఇతర ఆట వస్తువులు పిల్లలకు ఇవ్వడం జరిగింది కర్మార్ అర్బన్ ప్రాజెక్టు సవరణ సెక్టార్ కాసానగడ్డ థర్డ్ సెంటర్ మన నూతన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అమ్మ మాట అంగన్వాడ అంగన్వాడీ బాటలో ఈరోజు కార్యక్రమం అక్షరాభ్యాసం అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని మా పాఠశాలలో నిర్వహించుకోవడం జరిగింది దీనికి పిల్లలకు పలుకలు పలుపాలు పద్మిని గారు బహుతరించారు దానికి ధన్యవాదములు అంతేకాకుండా పిల్లలకు ఆడుకోవడానికి ఆట వస్తువులను కూడా ఇలాంటి కార్యక్రమాలు మాకు కాకుండా ఇంకా తన సేవలు ఎవరెవరికైతే అవసరం ఉన్నాయో వారందరికి అందించుకుంటూ వారందరి మనలను పొందుకోవాలని ఆశిస్తూ ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాస్టర్ గారు చాలామంది మేడం గారు హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు సార్ గారు ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పద్నాలుగు సార్ టీచర్లు వీళ్ళందరూ పాల్గొన్న తల్లు పిల్లలు వాళ్ళబ్బిదారులందరూ పాల్గొంటున్నారు ఈ రోజు విజయవంతం అమ్మ మాట బా అంగన్వాడి బాట అనే ప్రోగ్రాంలో ఈరోజు అక్షరభ్యాసం ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది దానికి అనూ మేడం పద్మ మేడమ్ పలకలు కలుపాలు పిల్లలకు కావాల్సిన ఆట ప్రవేశించడం జరిగింది వారి మరితో ధన్యవాదాలు మరియు ఇద్దరు కల్లు మరియు అందరూ అందరి